Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాబోవు వర్షాల ప్రభావంతో జిల్లా ప్రజలకు ఎలాంటి ప్రమాదం తలెత్తకుండా పోలీస్ శాఖ పరంగా తగిన ఏర్పాట్లతో ముందస్తుగా పకడ్బందీ చర్యల నిమిత్తం ఈ రోజు జిల్లా ఎస్పీ డాక్టర్ జి జానకి షర్మిల ఐపీఎస్ సాయుధ దళ ముఖ్య కార్యాలయంలో గల ఫ్లడ్ రిలీఫ్ కొరకు ఉంచిన సామగ్రిని తనిఖీ చేయడం జరిగింది. జిల్లాల్లో భారీ వర్షాల కారణంగా కడెం, స్వర్ణ, గడ్డన్న ప్రాజెక్టులు దాదాపు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకునే అవకాశం ఉంటుంది.
ఇచ్చాం కదా, అట్లా మళ్ళీ ఒక ట్రైనింగ్ ఇస్తే మళ్ళీ చేద్దాం. మళ్ళీ ఇప్పుడు ఫైవ్ థౌసండ్ ఎంత పే చేసి స్పెషల్ పార్టీలో కొత్తగా వచ్చిన పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తే బాగుంటుంది. అది కడెంలో కూడా పెడితే బాగుంటుంది. ఆ. నువ్వు హ్యాండిల్ చేయగలుగుతావు కదా? సో లాస్ట్ టైం ట్రైనింగ్ ఇప్పించాం కదా, అట్లా మళ్ళీ ఒక ట్రైనింగ్ ఇస్తే మళ్ళీ చేద్దాం. మళ్ళీ ఇప్పుడు ఫైవ్ థౌసండ్ ఎంత పే చేసి తెప్పించాం కదా, అలాగే ఇప్పుడు కూడా పే చేద్దాం. మళ్ళీ ఒకసారి మనం స్పెషల్ పార్టీలో కొత్తగా వచ్చిన పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తే బాగుంటుంది. వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి మాన్సూన్ ప్రిపేర్డ్నెస్ కోసం ఆ, మన డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి ఏమైతే ఉన్నాయో ఆ, మన ఈ బోట్స్ అవి కూడా తనిఖీ చేయడం జరిగింది. ఆ, మన దగ్గర త్రీ బోట్స్ ఉన్నాయి. అవి ఇక్కడ మన గడ్డెన్న వాగులో ఒకటి, తర్వాత ఆ, బంగల్పేట చెరువు అండ్ కడెంలో కూడా, ఈ మూడు కూడా చేయగలుగుతాము. లాస్ట్ ఇయర్ మన పిఎస్ స్టాఫ్ కూడా ట్రైనింగ్ ఇచ్చాము. ఈసారి కూడా ఆర్మ్ రిజర్వ్ ఫోర్స్తో పాటు పిఎస్ స్టాఫ్ కూడా ట్రైనింగ్ ఇచ్చి ఏ ఏ విధమైన విపత్కర పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు నిర్మల్ పోలీస్ సిద్ధంగా ఉంది. Thank you.